అందరికీ నమస్కారం. నా పేరు మూర్తి. నేను నేవల్ డాక్యార్డ్లో గత 33 సంవత్సరాలుగా పనిచేస్తున్నాను. నేను మ్యాజిక్ అయితే 36 సంవత్సరాలుగా ఎన్నో మన రాష్ట్రంలోనూ ఇతర రాష్ట్రాల్లోనూ ఎన్నో మ్యాజిక్ ప్రదర్శనలు ఇచ్చాను. తర్వాత నాకు బిఎంఎం గోల్డ్ మెడలిస్ట్ కూడా ఉంది మ్యాజిక్లోను. ఈ మధ్యకాలంలో లాక్డౌన్ సందర్భంగా చాలామంది ఇంట్లోనే ఉండి టైం చాలా వృధా చేసుకున్నారు. ఆ టైంలో నా కళని ప్రపంచవ్యాప్తంగా అందరూ చూసేలా చేయాలని యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి 52 వీడియోస్ చేయడం జరిగింది.